రామ మందిర నిర్మాణం రేపు జనవరి ఇరవై రెండవ తేదీన రామ మందిర నిర్మాణం పూర్తిగా వస్తుంది. రేపు జనవరి ఇరవై రెండవ తేదీన మన ప్రధాని నరేంద్ర మోదీ గారు చేతుల మీదుగా వారి యొక్క సమక్షంలో శ్రీరాముల వారికి ప్రాణ ప్రతిష్ఠ జరగబోతా ఉంది. సంవ వేల సంవత్సరాల కల, వేల సంవత్సరాల యొక్క మన కల నిజం కాబోతున్నది. అయోధ్య అంటే శ్రీరాముని జన్మస్థానమైనటువంటి జన్మభూమిలో అయోధ్యలో మరి శ్రీరాముల వారి యొక్క భవ్య మందిర నిర్మాణం, ఆ భవ్య మందిరంలో శ్రీరాముని యొక్క ప్రతి ప్రాణ ప్రతిష్ఠ జరగబోతున్నటువంటి నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా రోజు వస్తుందని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంతో ఉత్సాహంతో ఏ విధంగా జరుగుతుందో, ఏ విధంగా ఉంటుందో అందరూ కళ్ళరా చూడాలనేటటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నిరీక్షిస్తూ ఉన్నారు. ఆ రోజు ప్రతి ఒక్క గుడిలో ప్రతి ఒక్క గుడిలో ఏ ఊర్లో కానీ, ఏ పల్లెల్లో కానీ, ఏ పట్టణంలో కానీ ప్రతి గుడిలో కూడా ఆ రోజు రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా జనవరి ఇరవై రెండు రోజున పెద్ద ఎత్తున ఆయా గుడులలో మరి పూజలు, అదే ప్రతి ఇంటా కూడా ప్రతి ఇంటా ప్రతి ముంగిట్లో శ్రీరాముల వారి యొక్క జ్యోతిని వెలిగించి శ్రీరాముల వారిని మన ఇంట్లోకి ఆహ్వానించాలని ప్రధాని నరేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన ప్రజలందరూ కూడా ఆ యొక్క క్షణాన్ని ఆ యొక్క క్షణాన్ని ఒక స్వర్ణ అక్షరాలతో లిఖించబడేటటువంటి రోజు జనవరి ఇరవై రెండవ రోజు శ్రీరాముల వారి ప్రతిష్ట అయోధ్య దివ్య భవ్య మందిరంలో జరుగుతున్నటువంటి రోజు. కాబట్టి ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా ప్రతి గుళ్ళో ఏ గుడి ఉన్నా, ఊర్లో రామాలయం ఉన్నా, శివాలయం ఉన్నా, ఆంజనేయ స్వామి ఉన్నా, ఇంకొక దేవుడున్నా, ఏ దేవాలయమైనా ఏ దేవాలయంలోనైనా ఆ రోజు పెద్ద ఎత్తున పూజలు చేసుకొని పండుగల వాతావరణంలో ప్రతి ఇంటా కూడా పండగ చేసుకొని ప్రతి ఊర్లో కూడా ప్రతి గుళ్ళో కూడా మరి ఆ యొక్క రామజన్మ భూమి అయినటువంటి అయోధ్యలో జరుగుతున్నటువంటి శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్టను పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా జరుపుకోవాలని మరి ఆ సందర్భంగా ఈరోజు దేశంలో మరి ప్రతి ఒక్కరు ఆ క్షణం కోసం చూస్తున్నటువంటి రోజు అయోధ్యలో అయోధ్యలో ఎయిర్పోర్ట్ ఏదైతే నిర్మాణం జరిగిందో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వాల్మీకి మహర్షి గారి పేరు పెట్టడం, వాల్మీకి మహర్షి గారి పేరు పెట్టడం, రామాయణాన్ని మనకు అందరికీ అందజేసినటువంటి రాముల వారి చరిత్రను మనం చెప్పినటువంటి ఆదికమైనటువంటి వాల్మీకి మహర్షి గారి యొక్క పేరును ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి పెట్టడం ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వాల్మీకి కూడా మరి ఈరోజు ఆ వాల్మీకులకు వాల్మీకులంతా ఈరోజు ఏకమై కలిసి నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలిపే విధంగా ఇక్కడ ఒక పెద్ద ఎత్తున శోభాయాత్రను నిర్వహించిన సందర్భంగా మరి నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారి శోభాయాత్ర ఏర్పాటు చేసినారు. మరి చాలా పెద్ద ఎత్తున వాల్మీకి సోదరులు సోదరీమణులు యాత్రలో పాల్గొన్నారు. వారికి మరి ఈ యాత్రలో వారికి వారితో పాటు వారి వారి యాత్రలో మరి నేను కూడా పాల్గొంటూ వారికి మరి వారి వారి పాత్ర అంటే మద్దతు తెలపడం కాదు, వారితో పాటు మమేకమై ఈ శోభాయాత్రలో మేము కూడా పాల్గొన్నాం. మరి ఈరోజు నరేంద్ర మోదీ గారికి మరి అందరి తరఫున వాల్మీకులందరి తరఫున మరి మహర్షి వాల్మీకి మహర్షి గారి పేరును మరి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు అయోధ్యలో పెట్టినందుకు వారికి మనస్ఫూర్తిగా వారందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు పాలమూరు పట్టణంలో మన వాల్మీకి సోదరులు నిర్వహించిన శోభయాత్ర ఇరవై రెండు జనవరి శ్రీరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ కోసము అయోధ్యలో దివ్యమైన భవ్యమైన మందిరాన్ని నిర్మించే విధంగా మరి ఈ యొక్క శోభయాత్ర శ్రీరాముని కోసము అయోధ్యలో నిర్మించబడ్డ ఎయిర్పోర్ట్కి శ్రీ వాల్మీకి గారి పేరు పెట్టి నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు చెప్పే విధంగా మన ఈ యొక్క వాల్మీకి సోదరులు ఇక్కడ శోభయాత్ర నిర్మించడం జరిగింది. వారి యొక్క ఆహ్వానం మేరకు మేమంతా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలము, నాయకులము ఈ యొక్క యాత్రలో పాల్గొని వీరందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇదే విధంగా మన దేశాన్ని, ధర్మాన్ని ముందరికి తీసుకుపోయే విధంగా మనమంతా పనిచేయాలా. పని చేసుకుంటా ఇరవై రెండున జరిగే ఈ యొక్క ప్రాణ ప్రతిష్టకు మన మంత్రము దీవాల్ దివాళీ కన్నా గొప్పగా పండగ వాతావరణము దేశవ్యాప్తంగా నిర్మించుకునే విధంగా శ్రీ నరేంద్ర మోడీ గారు పిలుపునిస్తున్నారు. ఇందులో అందరూ పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఆహ్వానిస్తున్నాం.
Audio Jungle.